లక్ష్మణ్ మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం ఇరవై ఏడవ అధ్యాయం. భక్తికి తపఃశక్తికి మధ్య సమతుల్యత. అంబరీషుని భక్తికి దుర్వాస మహాముని తపఃశక్తికి మధ్య జరిగిన సంఘర్షణలో శ్రీ మహావిష్ణువు ఎలాంటి సమతుల్యతను పాటించారు? ఏ విధమైన ధర్మాన్ని బోధించారు? ఇలాంటి ధర్మ సూక్ష్మాలను ఈరోజు పారాయణంలో తెలుసుకుందాం.
Audio Jungle.
Shri మహావిష్ణువు దుర్వాస మహామునికి చేసిన ధర్మబోధ గురించి అత్రి మహర్షి కుంభ సంభవుడైన అగస్త్యుడికి ఈ విధముగా వివరించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి కోపావేశంలో ఉన్న దుర్వాసుడిని ఎంతో ప్రేమతో దగ్గరికి తీసుకుని ఇంకా ఈ విధంగా పలికెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారాలు ఎత్తడం అనేది నాకు కష్టం కాదు. నీవు గొప్ప తపశ్శాలివి. నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాబట్టి ఆ శాపాన్ని నేను సంతోషముగా అంగీకరిస్తున్నాను. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. అందువల్ల ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట నెరవేరేలా చేయుట నా ముఖ్య కర్తవ్యం అంటూ శ్రీహరి ఇలా ధర్మబోధ చేశారు. నీవు అంబరీషుని ఇంట్లో భోజనం చేయకుండా వచ్చినందుకు అతను ఎంతో చింతాక్రాంతుడయ్యాడు. బ్రాహ్మణులతో కలిసి ప్రాయోపవేశం అంటే ఆహారం లేకుండా నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ కారణం వల్లనే నా సుదర్శన చక్రం నిన్ను బాధించసాగింది. ప్రజలను రక్షించడమే రాజధర్మం కానీ ప్రజలను పీడించడం కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైతే వానిని జ్ఞానులైన బ్రాహ్మణులే శిక్షించాలి. ఒక విప్రుడు పాపి అయినప్పటికీ మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధానికి వచ్చిన బ్రాహ్మణుడిని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించడం కంటే ఈ లోకంలో మరే పాతకమూ లేదు. బ్రాహ్మణుడిని హింసించువాడు, హింసింప చేయువాడు బ్రాహ్మణ హంతకులే అని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. అదేవిధంగా బ్రాహ్మణుడిని జుట్టు పట్టుకుని లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రుని ధనము నగలు ఇతర సొమ్మును అపహరించినవాడు, బ్రాహ్మణుడిని గ్రామం నుండి తరిమినవాడు, విప్ర పరిత్యాగం చేసినవాడు అంటే బ్రాహ్మణుడిని పూర్తిగా విడిచిపెట్టినవాడు, ఇలా వీరందరూ బ్రహ్మ హంతకులే అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి ఎంతగానో పరితాపం పొందుతున్నాడు. తపశ్శాలి విప్రోత్తముడు అయిన దుర్వాసుడు నా మూలంగా ప్రాణ సంకటం పొందుతున్నాడే, అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడిని అయితినే అని దుఃఖించుచున్నాడు. కాబట్టి నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళుము, అప్పుడు మీ ఉభయులకు ఇద్దరికీ శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునికి నచ్చజెప్పి ఆ మహర్షిని అంబరీషుని వద్దకు పంపెను. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం సప్తవింశాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. చూచారుగా మిత్రమా, భగవంతుడు తన భక్తుడిని రక్షించడమేగాక ధర్మ సంస్థాపన కోసం బ్రాహ్మణుల గౌరవాన్ని, వారి మాట విలువను ఎంత గొప్పగా నిలబెట్టారో. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించడానికి బయలుదేరాడు. తదుపరి అధ్యాయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా మనం రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. సర్వం శ్రీ కార్తీక దామోదరార్పణమస్తు.